ఇందులో సందేహం లేదు దైవమా. సూర్యుడికి మక్కము సుక్కబొట్టేటము. భూమి భూమండలకి శరణ శరణ, ఆకాశానికి శరణ, సూర్యచంద్రులకి శరణ, అమలచ్చలకి శరణ, అవ్వన్న తాతలకి శరణ, ముక్కోడి దర్శనం మూడో నేత్రం ఇమ్మైన గరుడు ఈది పూలింటికి శరణ, అమ్మానికి శరణ. ఆడి తప్పనని పలికి బంకనని నమ్మినోడికి నాభినుందివని, కుచ్చినుందివని, కుడుపు జానుందివని, శిశునుందివని, చిత్తమునుందివని. అమ్మ పాతాళ గంగకి శరణ, పాతపట్నం అమ్మకి శరణ, అమ్మ భూలోకమ్మకి శరణ, బుద్ధిమంతురాలకి శరణ, నాలుగు కాళ్ళు నలుగురు పతివ్రతలకి శరణ, డెబ్బై ఏడు పీఠకాలకి శరణ, అమ్మ ఇరవై ఇద్దరు పేరెంటాలకి శరణ, అమ్మ నీకు శరణంది, రియోడు శాంతమ్మకి శరణందని, అమ్మ పాతాళ గంగకని, అమ్మ చెవులేని దండు, సేనాధిపతులకి దండు, ముక్కులేని దండు, ముల్లోకాలకి దండు, అమ్మ ముప్పై సముద్రాలు, అమ్మ నీవు తలల్ల కళ్ళు దానివి, అమ్మ నీ పాతాళ గంగ దానివి, అమ్మ అమ్మ నీ వేడింట్లో దానివి, అమ్మ నువ్వు డప్పు పాసాలివి, అమ్మ నువ్వు కొడుక్క పుట్టిన దానివి, అమ్మ నీ ఒడ్డు మీద ఒక దెబ్బే, అమ్మ అమ్మ నువ్వు సవరోడు అంటే, అమ్మ నువ్వు వేప చెట్టు కింద, అమ్మ
ఉమ్. తల్లి శాంతించు, శాంతించు, ఆగిపోయమ్మ, ఆగిపోయమ్మ.
ఏ
ఉమ్.
అమ్మ నువ్వు వచ్చిన దానికి ఆపడానికి లేదే అమ్మ, నేనే అంత దారుణం.